పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు వందనములు, నీకు వందనములు నాయన. మా ప్రభా తండ్రి, గత కాలం అంతా కూడా కాపాడి సంరక్షించి పోషించి నాయన ఈ నూతన సంవత్సరంలో ప్రభా 2025వ సంవత్సరము మొదటి దినాన మీరు మమ్మల్ని చేర్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి దేవా, మా జీవితాలలో మీరు చేసినటువంటి అనేకమైన గొప్ప కార్యములను, గత సంవత్సరం అంతా మీరు చేసిన ప్రతి గొప్ప కార్యమును కూడా జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, ఈ నూతన దినంలో ప్రభా, ఈ నూతన సంవత్సరంలో మొదటి దినాన ప్రవేశించిన ఈ సమయంలో ప్రభా మేము నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను కొనియాడుతున్నాము నాయన. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినం మీరు మాకిచ్చినటువంటి వాగ్దానం తండ్రి, యెహోవా విమోచించిన వారు సంగీతనాదంతో సీయోనునకు వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవానికి స్తోత్రం నాయన. యెషయా గ్రంథంలో 51వ అధ్యాయం 11వ వచనంలో మీరు ఇచ్చిన ఈ వాగ్దానము, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవా, మీరు ఎంత అద్భుతమైనటువంటి కార్యం చేస్తున్నారు. మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి కార్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయనా, మా జీవితంలో మీరు ప్రతి విషయంలో నడిపిస్తున్నారు. దేవా, నీకు వందనాలు ప్రభా. నాయనా, గడిచిన సంవత్సరం అంతా కాపాడిన విధంగానే మా ప్రభా ఈ నూతన సంవత్సరంలో కూడా నాయన ఇంకనూ అధికమైన మేలులతో, ఇంకనూ అధికమైన దీవెనలతో మమ్మల్ని నింపుతారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ఉదయకాలంలో నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు అంగీకరించారని నమ్ముతున్నాం తండ్రి. దేవా ప్రభా నాయన, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ప్రభా, నీవు విమోచించిన వారు తండ్రి, మేమంతా కూడా నాయన విమోచించబడినామని నమ్ముతున్నాం ప్రభా. తండ్రి, దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా విమోచించబడాలి. మీరు అదే కోరుకుంటున్నారు. ఎవరు కూడా బంధకాలలో ఉండాలని మీరు కోరుకోవడం లేదు. ఎవరు కూడా నాయన కష్టాలలో ఇబ్బందులలో ఉండాలని కోరుకోవడం లేదు. ఎవరు కూడా భయంకరమైన వ్యసనాలు అనే బంధకాలలో ఉండాలని మీరు కోరుకోవడం లేదు. ఎవరు కూడా నాయన రక్షణ లేని పరిస్థితిలో ఉండకుండా ఉండాలని మీరు అనుకోవడం లేదు తండ్రి. దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు విమోచించాలని కోరుకుని ప్రభా, అందుకే తండ్రి నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించారు తండ్రి. ఆయన యొక్క అమూల్యమైన రక్తమును చిందించుట ద్వారా, ఆ సిలువలో బలియాగము ద్వారా మాకిచ్చిన రక్షణ, మాకిచ్చిన ఆ నిత్య జీవమును బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. సాతానును ప్రభా మా పక్షంగా యుద్ధం చేసి సాతానుపై విజయం సాధించిన దేవా, నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, నీవు మమ్మల్ని విమోచించావు తండ్రి, నీకు వందనములు. మేము సంగీతనాదంతో సీయోనునకు తిరిగి వస్తాము మా ప్రభా. నాయన, మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో, ఏ ఇబ్బందులలో ఉన్నామో, ఎలాంటి బంధకాలలో ఉన్నామో ఆ బంధకాలలో నుంచి అంతా కూడా నాయన మీరు విడుదలనిచ్చి తీసుకొని వస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నిత్యము సంతోషంతో మేము ఉండాలని ప్రభా మీరు కోరుతూ ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, మా తలల మీద నిత్య సంతోషం ఉంటుండగా ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా కుటుంబాలలో తండ్రి, మా కుటుంబంలో ప్రతి ఒక్కరిపైన కూడా నిత్యము సంతోషం ఉంటుంది, దుఃఖము నిట్టూర్పు ఉండదు. మా కుటుంబాలలో ప్రభా ఎవరైతేనైనా ఏ కష్టంలో ఉన్నారో, గడిచిన కాలంలో ఏ కష్టంలో ఉన్నారో, ఏ బంధకాలలో ఉన్నారో దాని అంతటి నుంచి విడుదలనిచ్చినందుకు వందనాలు. మా ప్రభా తండ్రి, ఎవరైనా తండ్రి రిలేషన్షిప్లో తండ్రి ఇబ్బందులు పడుతూ మనస్పర్ధలతో ఉన్నారేమో, అయితే ఈ దినం ప్రభా కంప్లీట్గానైనా ఆ బంధకాల నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక. ప్రతి ఒక్కరు కూడా సంతోషము, నిత్య సంతోషము కలిగి ఉందురుగాక. మా ప్రభా దుఃఖము నిట్టూర్పు తొలగిపోనుగాక. ప్రతి ఒక్కరు కూడా సంతోషకరమైనటువంటి జీవితము జీవించుదురుగాక. మా తండ్రి దేవ, ఇది మొదలుకొని వారి జీవితాలలో దుఃఖము నిట్టూర్పు అనేది లేకుండా మా ప్రభా తండ్రి సంతోషము ఎల్లప్పుడూ కూడా సంతోషము దయచేయమని ప్రభా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. సంతోషానందము కలిగినటువంటి వారు, సంతోషము ఆనందము రెండు కూడా మా ప్రభా తండ్రి, సంతోషం అనేది బయటికి కనబడేది, ఆనందం అనేది ప్రభా లోపల ఉంటుంది, అది ఎప్పటికీ పోదు నాయన. మా ప్రభా తండ్రి నిత్యము ఉంటుంది. అందుకే పౌలు గారు అన్నారు కదా నాయన, ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని. ఆ విధమైనటువంటి ఆనందం మేము కలిగి ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రభా ఎలాంటి తొట్టుబాటు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మా జీవితాలలో నిన్ను మాత్రమే నమ్మి ఉన్నాం గనుక ప్రభా, మేము విమోచింపబడిన వారం గనుక ప్రభా మాలో ఆ సంతోషము నిత్యము ఉంటుంది. సంతోషము ఆనందము రెండు ఉంటాయి ప్రభా. ప్రభా నిత్య సంతోషము మా తలల మీద ఉంటుంది. దేవా ప్రభా, మా జీవితాలలో దుఃఖము నిట్టూర్పు అనేది లేకుండా మీరు చేస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి దుఃఖము నిట్టూర్పులు ఎప్పుడు ఉంటాయంటే ప్రభా మేము బంధకాలలో ఉంటే ఉంటాయి. మా ప్రభా ఎప్పుడైతే మేము నిన్నెరగని స్థితిలో భయంకరమైనటువంటి పాపపు జీవితంలో ఉంటామో అప్పుడు తండ్రి మాకు దుఃఖము నిట్టూర్పు ఉంటాయి. మా ప్రభా మేము అప్రెస్ అయి ఉన్నట్లయితే, కృంగి ఉన్నట్లయితే, మా ప్రభా నాయన ఎవరైనా మమ్మల్ని అణచివేస్తున్నట్లయితే మాలో దుఃఖము నిట్టూర్పు ఉంటుంది. చీకటిలో బంధింపబడిన వారమైతే మాలో దుఃఖము నిట్టూర్పు ఉంటుంది. అయితే అలాంటిది ఉండకుండా చేస్తానని మీరు వాగ్దానం ఇస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం. నిత్యము సంతోషము, సంతోషము ఆనందము ఇవన్నీ కూడా మాకు ఇస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మీరు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి నాయన నీకే వేలాది వేల స్తోత్రములు. మా కుటుంబాలలో ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మీరు నిత్యము సంతోషము ఆనందములతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఏ ఇంట్లో కూడా నాయన ప్రభా మనస్పర్ధలు అనేటివి లేకుండా చేయండి. మా ప్రభా నాయన భయంకరమైన మనస్పర్ధలు ఉంటాయి కానీ తండ్రి అవి విడిపోయేంతగా ఉండకూడదు. మా తండ్రి ఎప్పుడు కూడా అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండగలిగినటువంటి ఆ గొప్ప భాగ్యము వారికి దయచేయండి. మా తండ్రి, ప్రతి కుటుంబంలో నాయన నీవు ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు సెంటర్గా ఉంటే ప్రభా ఎక్కడా దుఃఖం ఉండదు, ఎక్కడా నిట్టూర్పు ఉండదు. మా ప్రభా నిత్య సంతోషంలో మాలో ఉంటాయి తండ్రి. నీకు వందనాలు. మా తండ్రి దేవా, మా కుటుంబాలలో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అలాంటి కృప మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ పిల్లలైనా తల్లిదండ్రులకు విరోధంగా ఉంటూ, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉంటూ, తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ అనేకమైన డ్రగ్స్కి ఏమైనా అడిక్ట్ అయి ఉన్నా, లేకపోతే ఇంకేదైనా దురలవాట్లకు అడిక్ట్ అయి ఉన్నా ఆ ఇంట్లో ఎంతో దుఃఖం ఉంటుంది, నిట్టూర్పు ఉంటుంది. మా తండ్రి, ఆ దుఃఖము నిట్టూర్పును మీరు తొలగిస్తున్నందుకే వందనములు. మా తండ్రి, ఆ కుటుంబంలో సంతోషం అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. ఎందుకంటే మీరు విమోచిస్తున్నారు, వారిని విమోచిస్తున్నారు, ఆ బంధకాల నుంచి విమోచిస్తున్నారు, ఆ డ్రగ్స్ అది నుంచి విడుదల మా ప్రభా, స్మోకింగ్ నుంచి విడుదల, గేమింగ్ నుంచి విడుదల మా ప్రభా, ప్రతి విధమైన అడిక్షన్ నుంచి విడుదల ప్రభా నాయన, ఆల్కహాల్ నుంచి విడుదల, ప్రతి దానిలో నుంచి బ్యాడ్ హ్యాబిట్స్ అన్నిటిలోంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మూడీగా ఉండేటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో నాయన సంతోషకరమైన ఆత్మను నింపుమని ప్రార్థిస్తున్నాం. నిత్య సంతోషం ప్రతి ఒక్కరి జీవితంలో కలగజేయండి మా ప్రభా. నాయన, ఏదో తెలియని డిప్రెషన్తో కొంతమంది నాయన ఎప్పుడూ నాయన మూడీగా ఉంటారు ప్రభా, ఎప్పుడూ నాయన వారి మొహంలో నవ్వు ఉండదు. కానీ మీరుంటే ప్రభా, మీరు విమోచిస్తే ఆ దుఃఖము నిట్టూర్పు తొలగిపోతుంది. ఆ విధమైనటువంటి పరిస్థితి లేకుండా వారి ముఖాలలో సంతోషము తండ్రి, ఆ వెలుగు అనేది ఆ ముఖంలో కనబడుతుంది. దేవాని యొక్క ఆ వెలుగును దయచేయండి ప్రభా. చీకటిలో నుండి మీరు వెలుగులోనికి రప్పించే దేవుడు అంటున్నారు. నీకే స్తోత్రములు మా తండ్రి. ఎవరెవరైతేనైనా ఉద్యోగ జీవితాలలో అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారేమో, ఎవరైనా తండ్రి అక్కడ అప్రెషన్కు గురవుతున్నారేమో తండ్రి, అధికారుల చేతిలో అణిగిపోతున్నారేమో, కొలీగ్స్ చేతిలో అణిగిపోతున్నారేమో మా ప్రభా తండ్రి, అవమానానికి గురవుతున్నారేమో ప్రభా, నిందలకు గురవుతున్నారేమో, అలాంటి వారిని అందరినీ కూడా విమోచించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విమోచన దయచేసే దేవుడు మీరే అంటున్నారు మా తండ్రి. ప్రతి ఒక్కరిని విమోచించి సంపూర్ణమైనటువంటి సంతోషం వారికి దయచేయండి. దుఃఖము నిట్టూర్పు అనేది లేకుండా ఆఫీస్కి వెళ్ళినప్పుడు సంతోషకరమైనటువంటి వాతావరణం వారికి దయచేయండి. అవును ప్రభా, కొన్ని ఆఫీసెస్లో ఆ విధంగా ఉంటుంది ప్రభా, ఎంతో కష్టము, ఆఫీస్కి వెళ్ళాలంటే భయము, ఆఫీస్లో నాయన ఏ విధంగా నేను ఎంటర్ కావాలి, ఏ విధంగా ఈ దినం నేను ఎదుర్కోవాలి అనే భయాలతో ఎవరైనా ఉన్నట్లయితే ప్రభా, ఆ భయం నుంచి నాయన వారికి విమోచన, ఆ పరిస్థితి నుంచి వారికి విమోచన. అందరూ కూడా అధికారులు, కొలీగ్స్ అందరూ కూడా నాయన సంపూర్ణంగా మార్పు చెంది మా ప్రభా ప్రతి ఒక్కరు కూడా అందరూ అందరితో సంతోషంగా ఉండినట్లుగా ఆ ఆఫీస్ వాతావరణము, ఆ స్కూల్ వాతావరణం, ఆ ఏ ఫీల్డ్లో వారు పనిచేస్తున్నారో అక్కడ ఆ ఫీల్డ్లో నాయన కంప్లీట్గా సంతోషము ఆనందము ఉండినట్లుగా సహాయం చేయండి. ఈ నూతన సంవత్సరం నాయన మాకు నిత్యము సంతోషము, ఆనందము కలిగి ఉండినట్లుగా, దుఃఖము నిట్టూర్పు అనేవి లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, మరి పిల్లలను దీవించండి. చిన్న బిడ్డలు అందరినీ కూడా నాయన మీరు కనికరించి కాపాడండి ప్రభా. ప్రతి బిడ్డకు కూడా మరి సంతోషకరమైనటువంటి వాతావరణం అనుగ్రహించండి. తల్లిదండ్రులు ప్రేమ కలిగి వారిని చూసుకునేలాగా సహాయం చేయండి. పరుషంగా మాట్లాడకుండా, శాపనార్థాలు పెట్టకుండా మా ప్రభా నాయన దినమంతయు నాయన వారు ప్రేమతో వారిని చూసుకున్నట్లుగా, క్రమశిక్షణలో పెట్టినప్పటికీ తండ్రి పరుషమైన మాటలు మాట్లాడకుండా నాయన వారిని జాగ్రత్తగా పెంచడానికి సహాయం చేయండి. వారి హృదయాలలో నాయన ప్రభా ఎప్పుడు కూడా సంతోషం కలిగి ఉన్నట్లుగా, ఎప్పుడు కూడా ఆనందం కలిగి ఉన్నట్లుగా వారిని ఉంచినట్లుగా మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవ, వారిలోనైనా మేము నీ యొక్క విత్తనము నాటునట్లుగా మా ప్రభానైనా వాక్యము అనే విత్తనం నాటునట్లుగా మాకు సహాయం చేయండి. వారిని సరైన రీతిలో పెంచడానికి మాకు సహాయం చేయండి. మాలో బలహీనతలు తొలగించండి ప్రభా. మేము ఏ విధమైనటువంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా వారిని ఆ విధంగా పెంచడానికి సహాయం చేయమని. పెంపకంలో నాయన ఎంతో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే తండ్రి ఈ లోకము ఎంత భయంకరమైన లోకము తండ్రి. ఆ లోకంలో ప్రభా మేము ఆ విధమైనటువంటి పరిస్థితిలో ఎవరిని కూడా ఉంచకుండా పిల్లలు అందరూ కూడా సంతోషకరమైన వాతావరణంలో పెరుగునట్లుగా నాయన ప్రభా స్కూల్స్లోనైనా అలాంటి మార్పును అనుగ్రహించండి. ప్రతి చోట కూడా నాయన సంతోషము సమాధానము ఉండునట్లుగా, ఎక్కడ కూడా నాయన పిల్లలు అప్రెషన్కు గురి కాకుండా నా తండ్రి మీరు కాపాడమని తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో నిత్యము సంతోషంతో వారిని పెంచగలుగుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, మరి ఎంతమంది అయితే నాయన మరి దుఃఖంలో ఉన్నారేమో, అప్పుల బాధతో ఉన్నారేమో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు, వారందరికీ నాయన యేసు నామములో విడుదల కలుగునుగాక, విమోచింపబడుదురుగాక ప్రభా. వారి తలల మీద నిత్య సంతోషం ఉండునుగాక. మా ప్రభా తండ్రి దుఃఖము నిట్టూర్పు వారిలోంచి తొలగిపోనుగాక. అవును తండ్రి, అప్పులు ఎప్పుడు వచ్చి అడుగుతారో ప్రభా నిద్రలేని స్థితిలో ఉంటారు అంతే అనేక మంది. మా తండ్రి అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి, వారికి మంచి మార్గంలో చూపించండి ప్రభా. తండ్రి వారికి ఒక సరి అయినటువంటి విధానాన్ని చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి వారి జీవన విధానానికి తగినటువంటి మార్గంను కూడా చూపించండి. ఎంతోమంది నాయన నిరుద్యోగులుగా ఉంటూ ఏమీ చేయకుండా ఊరికే నిరుత్సాహంగా ఉంటూ నాయన ఏం చేయకుండా ఉంటున్నారు. అలాంటి పరిస్థితిలో నుంచి వాళ్ళని లేవనెత్తండి ప్రభా. తండ్రి వారిని విమోచించండి మా ప్రభానైనా వారికి ఒక మార్గం చూపించండి. చిన్నదైనా సరే ప్రభా, బిగినింగ్ చిన్నది ఉండొచ్చు కానీ తర్వాత పెద్దది అవుతుంది. ఆ ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళడానికి ఏదైనా ప్రభా చేయడానికి సహాయం చేయమని ప్రభా వారి ఏ చిన్న వ్యాపారమైనా సరే అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా మీరు సహాయం చేయండి. ఆ పరిస్థితిలోంచి వారికి విమోచన అనుగ్రహించి నిత్య సంతోషంలో వారికి అనుగ్రహించండి ప్రభా.
దుఃఖము నిట్టూర్పు వారిలోంచి తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం చేస్తూ ఇంకా కుదరలేదని ఎంత బాధపడుతున్నారో అలాంటి వారందరికీ మీరు ఒక మంచి మార్గం చూపిస్తారని విశ్వాసంతో వారిని వైపు చూడడానికి సహాయం చేయండి. నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, ఆ దుఃఖము నిట్టూర్పులోంచి బయటకు తీసుకురండి ప్రభా. నాయన, మరి సంతానం కొరకు ఎదురు చూస్తూ ఎంతమంది అయితే ఆ విధమైనటువంటి దుఃఖంతో నిట్టూర్పుతో ఉన్నారో వారిని అందరినీ కూడా నాయన బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, తప్పకుండా మీరు అనుగ్రహిస్తారు. ఎందుకంటే మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. గొడ్రాలకు సంతానం కలుగజేయ దేవుడు మీరు మా తండ్రి. అద్భుతాలు చేయదేవుడు, ఆశ్చర్యకార్యం చేయదేవుడు ప్రభా. ప్రతి లోపమును సవరించి వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహిస్తారని నమ్ముతున్నాం ప్రభా. ఈ నూతన సంవత్సరంలో ఎంతమంది అయితే నాయన బిడ్డను ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ప్రభా, డెలివరీకి సిద్ధంగా ఉన్నారో, ప్రసవానికి సిద్ధంగా ఉన్నారో వారందరినీ కూడా కనికరించి నాయన సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆరోగ్యకరమైన శిశువును వారు జన్మనిచ్చినట్లుగా, శిశువుకు జన్మనిచ్చినట్లుగా సహాయం చేయండి ప్రభా. వారి జీవితం, వారి యొక్క పరిస్థితులన్నీ కూడా మీ సన్నిధిలో క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, మీరు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు మా జీవితాలలో ప్రభా. అందును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, అనారోగ్యంతో ఎంతమంది బాధపడుతున్నారో, ఎంతమంది నాయన ఈ ఆరోగ్యం బాగు కావడం లేదు, ఈ జబ్బు నయం కావడం లేదని దుఃఖంతో ఉన్నారు. అలాంటి వారి దుఃఖమును నిట్టూర్పును తొలగించి ప్రభా వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆ బంధకాలు ఒకవేళ నాయన ఆ జబ్బు తండ్రి ఏదైనా అపవాది శక్తి వల్ల వచ్చినట్లయితే యేసు నామంలో బంధిస్తున్నాము, అపవాదిని బంధిస్తున్నాం ప్రభా. సంపూర్ణంగా స్వస్థత ఆ ప్రతి అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డకు స్వస్థత కలుగునుగాక. అది ఏ వ్యాధి అయినా సరే, తలలో ఉన్న వ్యాధి అయినా, కళ్ళలో, చెవులలో, ముక్కులలో తండ్రి ప్రభా ఏ వ్యాధి అయినా, లంగ్స్లో ఉన్నా సరే నాయన ప్రభా, హార్ట్లో ఉన్నా సరే, లివర్లో ఉన్నా సరే ప్రభా, స్టమక్లో ఉన్నా సరే నాయన, ఇంటెస్టైన్స్లో, కిడ్నీస్లో, మరి శరీరంలో ఏ భాగంలో ఎలాంటి అస్వస్థత అయినా కూడా నాయన యేసు నామంలో తొలగిపోనుగాక, యేసు నామంలో స్వస్థత కలుగునుగాక, ప్రతి ఒక్కరూ స్వస్థపడుదురుగాక ప్రభా. నాయన అలర్జీతో బాధపడుతున్నటువంటి వారు ఈ చలికాలం ప్రభా అనేక మంది నాయన మరి ఆస్తమాతో బాధపడేవారు తండ్రి, అలర్జీలతో బాధపడేవారు ఉన్నారు మా ప్రభా, స్కిన్ డిసీజెస్తో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు మా తండ్రి. వారిని అందరినీ కూడా యేసు నామంలో విడుదల వారికి కలుగును గాక. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తండ్రి చలికి ఎక్కువ అవుతుంటాయి నాయన, యేసు నామంలో విడుదల. ప్రతి ఒక్కరిని విమోచించిన దుఃఖము నిట్టూర్పును వారిలోంచి తీసేయండి. ఎంతోమంది నడవలేని స్థితిలో ప్రభా, చర్చికి కూడా రాలేని స్థితిలో దుఃఖంతో ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు ఆదరించమని, స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము కూడా మా జాగ్రత్తలు మేము తీసుకోవడానికి, ఆరోగ్య విషయంలో మేము తీసుకోవాల్సిన ప్రతి జాగ్రత్తను తీసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, సిన్సియర్గా డిసిప్లిన్డ్గా మేము ఉండడానికి కృప చూపించండి. అవును ప్రభా, శరీరంను మీరు మాకు అమర్చారు, ఆ శరీరమును తండ్రి మేము జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. మా తండ్రి దేవా, శరీరము నీ ఆలయం అంటుండగా ప్రభా మీరు మాలో నివసిస్తుండగా ప్రభా మేము తండ్రి ఆ దేవాలయమైనటువంటి ఆ శరీరాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకోవడానికి మా హృదయాలను సిద్ధపరచండి, ప్రేరేపించండి ప్రభా. మేము నాయన మాలో నాయన అలాంటి నిర్లక్ష్యం లేకుండా కాపాడు తండ్రి. ముఖ్యంగా ప్రభా ఎంతోమంది తండ్రి జంక్ ఫుడ్ తింటూ తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అనేకమైనవి తినరానివి తింటున్నారు ప్రభా. నాయన ఏవి తినాలో అవి తినకుండా ప్రభా నిర్లక్ష్యంగా ఉంటున్నారు తండ్రి. మా ప్రభా నాయన ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తింటున్నారు. మా తండ్రి దేవా ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరూ జాగ్రత్త కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా ఆహారం వల్ల ఎన్నో నష్టాలు, ఆహారం వల్ల ఎన్నోసార్లు అనారోగ్యం పాలవుతూ ఉంటాం ప్రభా. అలాంటి అజాగ్రత్త మేము చూసుకోకుండా మేము జాగ్రత్త వహించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి మా సమయాన్ని మేము మేనేజ్ చేసుకోవడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించినైనా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి. ఈ సంవత్సరం అంతా కూడా నైనా వారు సంతోషకరమైనటువంటి విజయవంతమైనటువంటి సంవత్సరంగా వారు ఉన్నట్లకి సహాయం చేయండి ప్రభా. వారు కోరుకున్నటువంటి ఆ కోర్సులో తండ్రి తప్పకుండా విజయం సాధించి ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ ఒక్కరు కూడా నాయన వెనకబడి ఉండకుండా నాయన మీరు కనికరించమని ప్రభా మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి. ఏ విషయంలో వారికి జ్ఞానం కొదువుగా ఉన్నదో ఆ విషయంలో వారికి జ్ఞానమును అధికంగా అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. జ్ఞానాత్మ కలిగినటువంటి ఆ జీవితం వారు కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన మా జీవితాలలో మేమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా అప్రమత్తతగా సంతోషంగా తండ్రి ఎప్పుడు కూడా ఎలాంటి అజాగ్రత్తకు పాలు పడకుండా కాపాడండి. మీరైతే మమ్మల్ని కాపాడే దేవుడు, కొనకని దేవుడవు, నిద్రపోని దేవుడవు తండ్రి ప్రభా. నిత్యము మాకు తోడుగా ఉండే దేవుడవు, మాకు కలిగే భయాలన్నింటినీ తొలగించే దేవుడు ప్రభా. ఏ వేటకాని ఉరి నుంచి మమ్మల్ని తప్పించే దేవుడు, బాణముల నుంచి తప్పించే దేవుడు ప్రభా. నాయన మా పాదములకు రాయి తగులకుండా మీరు ఎత్తి పట్టుకునే దేవుడు, అలాంటి గొప్ప దేవుడు మీరే మాకుండగా ప్రభా మేము ఏ భయము లేకుండా నాయన చక్కగా జీవించడానికి, ముఖ్యంగా ప్రభా నీ పైన విశ్వాసం కలిగి జీవించడానికి, విశ్వాసముతో నిండినటువంటి ఆ జీవితాన్ని మాకు దయచేయం ప్రభా. నమ్మకము విశ్వాసం కలిగి మేము జీవించడానికి సహాయం చేయండి. మేము ఎల్లప్పుడూ కూడా నాయన నీ బిడ్డలుగా జీవించాలి తండ్రి. మా జీవితాలలో తండ్రి మేము నిన్ను మహిమపరిచే విధంగా, నిన్ను ప్రచురించే విధంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపించుకుంటున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేవా, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ప్రభా నాయన, ఆదరణ లేనటువంటి పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్కరిని, విధవరాన్లను ప్రభా నాయన, మరి ఒంటరి మహిళలను, తల్లులను తండ్రి దీవించండి, పిల్లలను దీవించండి ప్రభా, వృద్ధులను దీవించండి. ప్రతి ఒక్కరికి ఆదరణ దయచేయము నాయన. ప్రభా, వారిలో దుఃఖము నిట్టూర్పు అనేది లేకుండా చేయమని వేడుకొంచున్నాం ప్రభా. వారికి ఆదరణకరమైన పరిస్థితి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించి క్షేమంగా బయటకు తీసుకురండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, ఈ పెందలకడ ప్రార్థనసమయంలో తండ్రి మేము ప్రార్థిస్తుండగా తండ్రి మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబులు ఇస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. Amen, amen. I wish you all a very happy, prosperous, joyful and blessed new year. Stay blessed. May God bless you.